ఇప్పుడు ఇంత సిస్టమ్ కట్టించినారు ఏమేం కట్టించినారు విలేజ్ కట్టించినారు బిల్డింగ్ ఏ పక్క రండి అన్ని కట్టించినారా దాన్ని తీసేస్తారా మీ సిస్టమ్ మంచి సిస్టమ్ అని తెలియ ఒక యాభై ఇంటికి ఒకరు మీరు ఏం చేసిన పొలిటికలైజ్ చేసినారు దాన్ని వన్ ఆఫ్ ద బెస్ట్ సిస్టమ్ ఇన్ ద వరల్డ్ నో యాభై ఇండ్లు తెలిసిన జనం

ఇప్పుడు ఇంత సిస్టమ్ కట్టించినారు ఏమేం కట్టించినారు విలేజ్ ఏమేమి కట్టించినారు బిల్డింగ్ పక్కన అన్ని కట్టించినారా దాన్ని తీసేస్తారా మీ సిస్టమ్ మంచి సిస్టమ్ అని తెలియ ఒక యాభై ఇంటికి ఒకరు ఏం చేయరు పొలిటికలైజ్ చేసినారు దాన్ని వన్ ఆఫ్ ద బెస్ట్ సిస్టమ్ ఇన్ ద వరల్డ్ నో యాభై ఇల్లు తెలిసి జనం ఎంత చేయకూడదు నువ్వు

ఇప్పుడు ఇంత సిస్టమ్ కట్టించినారు ఏమేమి కట్టించినారు విలేజ్ కట్టించినారు బిల్డింగ్ ఏ పక్క రండి అన్ని కట్టించినారా దాన్ని తీసేస్తారా మీ సిస్టమ్ మంచి సిస్టమ్ అని తెలియ ఒక యాభై ఇంటికి ఒకరు మీరు ఏం చేయరు పొలిటికల చేసినారు దాన్ని వన్ ఆఫ్ ద బెస్ట్ సిస్టమ్ ఇన్ ద వరల్డ్ నో యాభై ఇల్లు తెలిసిన జనం ఎంత చేయకూడదు నువ్వు